అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో రావడం జరిగింది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా ఈ ఆర్వైబి రెడ్ ఎల్లో బ్లూ ఈ వైర్లు మోటార్కు వెళ్ళే స్టార్టర్ దగ్గర నుంచి వెళ్ళి మోటార్కి వెళ్ళే వైర్లు అండి. ఈ వైర్ల దగ్గర చూడండి కాలిపోయి బర్న్ అయి ఉంది. వీటిని ఇలాగే ఉంచకుండా కట్ చేసి మళ్ళీ ఫిట్ చేయాలి. ఇలానే వదిలేస్తే మోటార్కు సరైన కరెంటు సప్లై కాక మోటార్ కాలిపోయే అవకాశం అనేది చాలా వరకు ఉంటుందండి. వీటిని ఏమైతే నార్మల్గానే ఏమైతే బాగానే ఉంది కదా అని చాలా వరకు రైతులు కానీ ఎవరైనా ఇలాగే నెగ్లెక్ట్ చేసి ఇలానే విడిచిపెడతారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అట్లా విడిచిపెట్టకుండా ఇక చూడండి, బర్న్ అయ్యి కట్టింగ్ కూడా సరిగా అవ్వట్లేదండి. పవర్ అనేది సరైన సప్ పర్ఫెక్ట్గా సప్లై కాక మోటార్ కాలిపోయే అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది. మరియు కింది సైడ్ ఫిట్ చేస్తున్నారు చూడండి, ఇలా కింది సైడ్ ఎప్పుడు కూడా ఫిట్ చేయొద్దు. స్టార్టర్కు మిడిల్ బేస్లో పైన ఫిట్ చేయాలి ఆర్వైబి వైర్లు. ఇలా బర్న్ అయి ఉంటే మాత్రం మోటార్ మోటార్కి సరైన సప్లై పో వెళ్ళక మనకు ఇలా జరుగుతుంది. కాబట్టి వీటిని నీట్గా కట్ చేసి మళ్ళీ ఇన్సులేషన్ తీసి ఇలా నీట్గా మళ్ళీ ఫిట్ చేసుకుంటే మోటార్ మనకు చాలా రోజుల వరకు కాలిపోకుండా ఉంటుంది. ఇదండి, ఇది ఒకటి. ఇంకొకటి అంటే రెగ్యులర్గా చేసే ప్రాబ్లంలో నుంచి మూడింటిని నేను మీకు ముందుకు తీసుకురావడం జరిగింది. ఇంకొకటి, స్టార్టర్లో మనకు వైరు మళ్ళీ పోల్ నుంచి మోటార్కి పోయే వైరు డబ్బా నుంచి కిందికి పడిపోకుండా ఇలా ముడి వేస్తున్నారండి. ఏది మన మోటార్ వైరు పైనుంచి పోల్ నుంచి వచ్చే వైరు కానీ, లేకపోతే మన మోటార్కి వెళ్ళేటువంటి మూడు R Y B red colour red yellow blue ఉన్నటువంటి మూడు కాపర్ వైర్ను ఇలా చూడండి, ఇలా మెల్ట్ చేయడం జరుగుతుంది. కానీ ఎప్పుడు కూడా ఇలా ముడి వేయద్దు. ముడి వేస్తే ఏమవుతుందంటే పవర్ అనేది సరిగా సప్లై కాక ఇక్కడ కాలిపోయే అవకాశం ఉంటుంది, ఇందులో హీట్ అవుతుంది. కాబట్టి ఇలాంటి ముడి వేయకుండా మీరు సాఫ్గా సీదా ఉంచాలి. మీకు అంతా వైరు కిందికి పడిపోతుందంటే ఏదన్నా కింద పోల్ దగ్గర తార్ దారం కానీ వైర్ పెట్టి కట్టుకొని కానీ ఇలాంటి ముడి మాత్రం వేయద్దు. ఇలా ముడి వేసినప్పుడు ఏమవుతుందంటే అందులో వైర్ అనేది విరిగిపోయే అవకాశం ఉంటుంది. కరెంటు ఎక్కువగా తీసుకుంటుంది కాబట్టి మోటార్ హీట్ అయ్యి కాలిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా అలా ముడి వేయకూడదు.
ఇలా మనం ఫిట్ చేసుకోవాలి. స్టార్టర్కు ఇలా ఎప్పుడైనా దుమ్ము పట్టినా కానీ, అంటే ప్రతి సీజన్ స్టార్ట్ అయ్యే ముందు స్టార్టర్ను ఒకసారి పెట్రోల్తోనూ మీ ఎలక్ట్రీషియన్ దగ్గర వాష్ చేసుకోండి. మనకు మోటార్ కానీ ఫ్యూజులు కానీ స్టార్టర్ కానీ ఎక్కువ రోజులు లైఫ్ వస్తాయి, కాలిపోకుండా ఉంటుంది. మనం ఈ చిన్న చిన్న తప్పులు చేయబట్టే మోటార్ కాలిపోతుంది. కాబట్టి చిన్న చిన్నయే మనకు పెద్ద వాటికి దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయొద్దు. ఇంకొకటి, చాలామంది చాలామంది రైతులు కప్ అనేది ఫిట్ చేయరండి. ఈ క్యాప్ క్యాప్ ఫిట్ చేయకుండా పైన డబ్బా పైన కానీ కింద కానీ వేస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా అలా వదిలేయకుండా క్యాప్ అనేది హండ్రెడ్ పర్సెంట్గా ఫిట్ చేసుకోండి. ఇంకొకటి, పోలు నుండి మనకు డబ్బాలకు వచ్చేది, స్టార్టర్కి వచ్చేది, ఫ్యూజులకు వచ్చే వైర్ ఉంటుంది కదండి, ఆ వైరు ఇది చూడండి కాలిపోయినా కానీ వీళ్ళు ఇలానే వదిలేసి అలానే నడుస్తుంది కదా అని నెగ్లెక్ట్ చేసి విడిచిపెడతారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అట్లా విడిపి విడిచిపెట్టద్దండి. ఎందుకంటే అది కట్ అయినది కూడా మనకు తెలియకుండా మోటార్ రన్ అవుతుంది. ఒక్కోసారి టూ ఫేస్ మీద కూడా మోటార్ రన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా అలా మాడిపోయినా కానీ కొంచెం కట్ అయినట్టు మీకు ఏర్పడినా చూడండి ఇక్కడ ఎంత మాడిపోయిందో, అట్లా వచ్చినప్పుడు ఖచ్చితంగా లీడ్ను కట్ చేసి ఆ కరెంట్ ఆఫ్ చేసి లీడ్ కట్ చేసి మళ్ళీ ఫ్యూజుల్లో పెట్టుకోండి, మళ్ళీ ఫిట్ చేయండి. ఇంకోటి, ఫ్యూజుల దగ్గర మనకు రస్ట్ రాకుండా మనకు హో ఇక్కడ స్క్రూలు అనేటివి టైట్ అవి కాకుండా ఉండాలంటే లూబ్రికేట్ ఏదైనా గ్రీస్ కానీ కరెంట్ లేనప్పుడు గ్రీస్ కొంచెం అప్లై చేయండి. మనకు ఎక్కువ రోజులుగా ఫీజులు కూడా మనకి రావడం జరుగుతుంది. మోటార్లకు కూడా పవర్ అనేది పర్ఫెక్ట్గా సప్లై అవుతుంది. ఇక్కడ two point five square M లేదా ఫోర్ పాయింట్ జీరో లేదా six point zero square mm wire వాడినా కానీ మనకు కరెంట్ అనేది పర్ఫెక్ట్గా ఉండి మోటార్ ఎక్కువ రోజులుగా కాలిపోకుండా ఉంటుంది. ఫ్యూజులు కూడా పాడవకుండా చాలా రోజుల వరకు మనకు రావడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయకుండా ఉంటే మనకు స్టార్టరు, మోటార్, ఫ్యూజులు ఇవన్నీ ఎక్కువ రోజులుగా మనకు కాలిపోకుండా ఉంటాయి. ఇగో ఇలా మాడిపోతే మాత్రం దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇట్లా ఉంచకుండా లీడ్ను కట్ చేసి మళ్ళీ ఫిట్ చేసుకుంటే మనకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేటివి పోవడానికి చాలా వరకు ఉంటుంది. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో మీద డౌట్లు ఉంటే నన్ను కామెంట్లో అడగండి, వాటికి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మళ్ళీ వీడియోలో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.